ద్వారా నేరుగా ఖాతాల్లో వేశారు. కోటి అరవై లక్షల కుటుంబాలకు గాను కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు ఏదో ఒక రూపంలో నేరుగా బెనిఫిట్ పొందాయి ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి. పెన్షన్లు అరవై ఆరు లక్షలు, రైతులు యాభై లక్షల మంది పైగా రైతు భరోసా కార్యక్రమం కంటిన్యూస్గా జరుగుతుంది. అలాగే ఎప్పటికప్పుడు ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. ఉద్యోగాలు రెండు లక్షల ముప్పై వేల పైగా ఇప్పటికైనాయి. త్వరలో మళ్ళీ దాని మొత్తం డీటెయిల్స్ రిలీజ్ చేస్తున్నాం. డిఎస్సి కూడా రాబోతుంది. ఏది ఇంతవరకు ఈ రంగంలో ఇగ్నోర్ చేశాము, నిర్లక్ష్యం చేశాము, ఒకవైపు ఎక్కువ దృష్టి పెట్టారనేది లేకుండా సమతుల్యతతో ఇంతగా అభివృద్ధి జరిగిన రాష్ట్రం బహుశా దేశంలోనే లేదు. ఒక్కటే ఉదాహరణ నేను చెప్తాను. మాకు కూడా అనుమానం వచ్చింది. మామూలు జీడిపి స్థూల ఉత్పత్తి పెరిగింది, ఎట్లా పెరిగింది, ఏ రకంగా అంటే కిందికి చూస్తే రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు కిందికి ఏదైతే పోయిందో, ఇది కాక డెవలప్మెంట్ వర్క్స్ తీసుకుంటే ప్రతి సచివాలయం అంటే రెండు వేల మంది జనాభా, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు ఉన్న జనాభా పరిధిలో ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయలు గత నాలుగు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరంలో కిందికి నేరుగా వెళ్ళింది. ఈ వెళ్ళినది అక్కడ ఆర్థికంగా వాళ్ళందరికీ రెండు వేల మంది అంటే ఆల్మోస్ట్ ఆరు వందలు, ఏడు వందల కుటుంబాలు, ఎనిమిది వందల కుటుంబాల్లో ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం నుంచి, అది డైరెక్ట్ బెనిఫిట్ దీంట్లో డీబీటీ ద్వారా కావచ్చు, లేదా చిన్న చిన్న వర్క్లు ఏమైనా చేసిండొచ్చు అక్కడే, లేదా బిల్డింగ్లు కట్టిండొచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఎనీథింగ్. లెక్కలు తీస్తే మైక్రో లెవెల్లో ఈ లెవెల్లో ఒక యూనిఫామ్గా ఇరవై రెండు ఇరవై మూడు కోట్ల నుంచి ముప్పై కోట్లకు పైగా కిందికి పోయిందంటే ఇంకా ఆర్థిక వ్యవస్థలో డెవలప్మెంట్ జరగకుండా ఎక్కడికి పోతుంది? ఈరోజు ఇంతకుముందు డెవలప్మెంట్ అంటే ఫోకస్గా హైదరాబాదు ఇంకెక్కడ ఉంటాయి. కొంతమంది పర్చేజింగ్ కెపాసిటీ అంటే కొనుగోలు శక్తి పెరిగితే కొంతమంది యాక్టివిటీ మాత్రమే వాళ్ళు చేయడానికి అవసరమైన వాటి వాళ్ళ అవకాశాలు వెసులుబాట్లు ఉంటాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ కింది వరకు మీ మీ శక్తి మేరకు మీ పిల్లలు చదివించుకోవడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి, మీ కళ్ళ మీద మీరు నిలబడడానికి, కుటుంబం అభివృద్ధి గురించి మీరు ఏం చేయాలంటే వాటన్నిటికి కావాల్సిన అవకాశాలన్నీ తీసుకురావడమే కాకుండా ఆచరణలో అమల్లో కూడా తీసుకొచ్చారు. వాటినన్నింటినీ ఉపయోగించుకోగలిగిన వల్లే ఈరోజు ఈ డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. అమర్త్య సేన్ చెప్పింది ఇంతకుముందు మెన్షన్ చేశారు, అలాగే దాన్ని కొంచెం పొడిగించి నాన్నగారు చెప్పారు. పేదరికం నిర్వచనాలు మారినాయి. అరవైలో డెబ్బైలో అప్పట్లో ఇందిరాగాంధీ గారి హయాంలోనూ ఆ హయాంలో ఎప్పుడో చూస్తే కూడు గూడు గుడ్డ ఈ మూడు అంటే రోటీ కపడా మకాన్ ఈ మూడు ఉంటే సరిపోతాయి అన్నారు. ఈరోజు పేదరికం అది కాదు, పేదరికం ఇది పెరిగింది. మన లెక్కల ప్రకారమే అంతకుముందు ఐదు వేలు ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మనం పల్లె ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు చేశారు. అంతకుముందు అది ఐదు ఆరు వేలు ఉండింది. అంటే ఈరోజు నెలకు పదివేల రూపాయల కింద వస్తే పల్లె ప్రాంతాల్లో వాళ్ళు పేదల కింద లెక్క.
చిన్న చిన్న అవసరాలన్నీ తీరగా ఇప్పుడు చదివించుకోవడము వస్తుంది. పిల్లలను పెద్ద చేసుకొని అన్ని అవకాశాలను ఉపయోగించుకోవడం ఎట్లా, ఇది ప్రతి కుటుంబానికి పెద్ద సమస్య. Not only BPL అంటే పేద పేదలకు మాత్రమే కాదు, దిగువ మధ్య తరగతి వాళ్ళు కూడా ఇది సవాలే. విద్యా వైద్యం మధ్యతరగతి వాళ్ళు కూడా పెను సవాలే. ఎందుకంటే ఏదొచ్చినా కాస్ట్లీ, మొత్తం కూడబెట్టినంత దానికి లేదా అప్పులు చేయాల్సి వస్తుంది. అందుకే ఆయన వీటిని ఈ కోర్ సెక్టర్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యమైనవి, ఏవైతే మన బతుకులను మారుస్తాయో, ఏవైతే ఆర్థికంగా కుంగదీస్తాయో వాటిని ఉచితం చేసేసారు. విద్యా వైద్యం కావాల్సిన అవకాశాలు ఏదో టోకెన్గా మొక్కుబడిగా కాదు, the best of everything అందరికీ అందుబాటులో ఉండాలి. నా బిడ్డలు ఎట్లా చదువుతున్నారో ఆఖరి కింద ఉన్న పేద ఇంటి పేద అక్కను చెల్లె చెల్లెలు బిడ్డలు వాళ్ళు కూడా చదువుకోగలగాలి. వైద్యం the best వైద్యం ఇరవై ఐదు లక్షల రూపాయలకు లిమిట్ పెట్టి మేము లేటెస్ట్ ఆధునిక టెక్నాలజీతో కూడిన వైద్యంతో సహా శస్త్రచికిత్సలు ఏమైనా సరే అందరికీ అందుబాటులో. అదైతే మనం almost eighty five percent cover అవుతున్నాం. ఎందుకంటే ఐదు లక్షలు లిమిట్ చేశాం. నలభై వేల పైన నెలకు ఆదాయం ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతున్నారు ఆరోగ్యశ్రీ వరకు. ఇవన్నీ ఎందుకు చేశారు? ఇవి చేయడంతో ఆగలేదు. ఎక్కడికెక్కడ మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంపాదించుకోవడానికి, ఒకరి మీద డిపెండ్ కాకుండా ప్రభుత్వం రాజకీయ పార్టీలు ఏదో తిరిపి వేసి ఒక టీవీనో ఒక ఇదో ఒక సెల్ ఫోనో ఇస్తారనో, ఇప్పుడు అన్నీ అవే ఎలక్షన్లు వస్తే వాటితోనే వస్తారు. I think రేపు కూడా చెప్తారు, ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తారనో, లేకపోతే బస్సులో ఎక్కించి ఉచితంగా ఇచ్చేస్తారనో, వీటితో వచ్చి అది ఆయన వస్తాడు, అది ఎలాగ వస్తాడు, కేజీ బంగారం బెంజ్ కారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తుంటారు కదా, దాంతో చంద్రబాబు నాయుడు గారు వస్తారు. ఈ ప్రపంచంలో ఎవడిచ్చినా వాడికంటే ఓ లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తారని కూడా వస్తారు, చెప్తారు, వస్తారు. వాటి వల్ల ఎవరైనా చేసినా అవి మీ మీ తలరాత మీరు మార్చుకోవడానికి ఉపయోగపడతాయా, లేక శాశ్వతంగా ఆధారపడేటట్టు చేస్తాయి అంటే శాశ్వతంగా ఆధారపడేటట్టు చేస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు మనకు అదొద్దు, మీ బతుకులు మీరే తీర్చిదిద్దుకోండి, మీ కుటుంబం తలరాత మీరే మార్చుకోండి, అవకాశాలు నేను ప్రొవైడ్ చేస్తాను. ఎప్పుడు అందుకే అంటుంటాం, కులవృత్తి మీద బీసీలు కానీ ఇంకోరు కానీ కులవృత్తి మీద ఆధారపడి ఆధారపడక తప్పని పరిస్థితి కాకుండా అన్ని అవకాశాలు వాడుకుంటూ ప్రపంచంలో ఎక్కడైనా పోటీ పడగలిగే, ఎందుకంటే భవిష్యత్తు ప్రపంచం అంతా ఎక్కడికైనా పోవడానికి అవకాశాలు ఉంది కాబట్టి పోటీ పడగలిగే చదువు, దానికి అవసరమైన ఆత్మవిశ్వాసం, ఈ రెండు ప్రభుత్వం వైపు నుంచి ఇస్తే ఆ తర్వాత కూడా నా వృత్తి నేను చేసుకున్నానంటే దానికి ఏదైనా సపోర్ట్ చేయొచ్చు. కానీ ఎల్లకాలం అక్కడే ఉండాలి, ఇంత మారిన మారిన కాల పరిస్థితులు అనేది కాకుండా పూర్తి అవకాశాలు అందరికి కల్పించాలనే దాంట్లో భాగంగా ఆయన ఇంతకాలం చేస్తూ వచ్చిన యజ్ఞం ఆల్రెడీ ఫలితాలు కూడా ఇస్తుంది. మన కళ్ళ ముందు అంతా కనపడుతున్నాయి.
ఎక్కడ విజిబుల్గా ఎక్కడ లేదు. ఇంతకుముందు మీరు క్వశ్చన్ చేసినట్టు అంటే డెవలప్మెంట్ ఏంటి? ఇది కాక ఏ డెవలప్మెంట్? ఇది డెవలప్మెంట్ కాబట్టే మీరు ఏ ఇండెక్స్లు తీసినా నేషనల్ ఇండెక్స్లో మనం టాప్లో వస్తున్నాం. ఇది రియాలిటీ. సో చెప్పడానికి మనకి ఇంత ఉంది. అయితే బండలు వేయడానికో మీరు చెప్పిందే చెప్పి గోబెల్స్ లాగా ఏదైతే నానుడి ఉందో మాట్లాడిందే మాట్లాడి మాట్లాడిందే మాట్లాడి వాళ్ళకు వాళ్ళు ఇదే నిజం అని చెప్పి దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని మనకు రోజు ప్రశ్నలు వేసేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఈయన ఆ పని వదిలి నిజానికి నాకు గత ఐదేళ్లలో ప్రజల్లో తిరిగి తాను ఇన్నాళ్ళు చేయలేని దానికి క్షమాపణలు చెప్పుకొని ఇదిగో నేను ఇది చేస్తాను సిన్సియర్గా ప్రజల్లో మమేకమైతే అది సరైన పద్ధతి. కానీ ఆయనకు ఆ విద్యలు తెలియవు. ఎందుకంటే ఆయన వచ్చిందే డైరెక్ట్ నేరుగా రాలే, మామను దించి కబ్జా చేసుకుని వచ్చిన అధికారంలోకి వచ్చాడు. ఆ తర్వాత ఆయనకు అధికారం అంటే అది అది ఒక హక్కుభుక్తంగా ఫీల్ అవుతారు తప్ప అది ఒక బాధ్యత. మనం అన్నీ చేసి జనమాశీస్సులు కోరాలి, మనకి ఇచ్చేది ఐదేళ్ల కాల పరిమితి, ఈ ఐదేళ్ల తర్వాత మనం మళ్ళీ జనం దగ్గరికి వెళ్ళాలి అనేది లేదు. వెళ్ళే టైంకి ఏదో ఒకటి చేయొచ్చు, అతుకుల పొంత కుట్టొచ్చు ఈ పక్క నుంచి ఆ పక్కకు. వీళ్ళందరినీ పోయేసుకొని తనకున్న మీడియా పవర్ యూజ్ చేసేసి జనాన్ని మళ్ళీ భ్రమలో పెట్టేసి మళ్ళీ పవర్లేకి రావచ్చు అనే కుట్రపూరితమైన ఆలోచన తప్ప ఆయనకు నిర్మాణాత్మకంగానో లేకుంటే హెల్తీ రాజ ఆరోగ్య.